హాయ్ అండి, రైనీ సీజన్ స్టార్ట్ అయింది కదా. ఈ వర్షంలో వేడివేడిగా స్నాక్ ఐటము ఏదైనా చేసుకుని తినాలనిపిస్తుంది కదా. అలాంటప్పుడు పెసర్లతో ఇలా వళ్ళ వేసి చూడండి, చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. ముందుగా మిక్సీ జార్ తీసుకొని జీలకర్ర, ధనియాలు, లవంగాలు, యాలకులు, వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఎండుమిర్చి వేసి కొద్దిగా మిరియాలు కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఇదే మిక్సీ జార్లో కట్ చేసిన ఆనియన్స్, అల్లం ముక్కలు, అలాగే కరివేపాకు వేసి స్కోర్స్గా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ నానబెట్టుకున్న ఫోర్ అవర్స్ నానబెట్టుకున్న పెసర్లు నీళ్లు లేకుండా ఈ మిక్సీ జార్లో వేసుకొని స్కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలండి. అదే కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లో తీసుకోవాలి. నెక్స్ట్ మనము ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా కూడా వేసేసుకొని బాగా కలుపుకొని ఉండలుగా చుట్టి వళ్ళ మాదిరిగా తట్టి వేడివేడి ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇవి టీ టైంలో అయితే చాలా బాగుంటాయి, తప్పకుండా ట్రై చేయండి. క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. చాలామంది శనగపప్పు, బొబ్బర్లు అలా వాటితో చేస్తూ ఉంటారు కదా, ఇలాగ పెసర్లతో కూడా ట్రై చేసి చూడండి. క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. Thank you, thanks for watching.